హలో! ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంకా ఈరోజు ఇంకొక హెల్తీ రెసిపీతో vlog స్టార్ట్ చేస్తున్నాను. దానికంటే ముందేమంటే ఈరోజు మా మమ్మీ బర్త్‌డే. సో, మా మమ్మీకి విష్ చేయాలి అనుకుంటున్నాను. Many more happy returns of the day mummy. మా మమ్మీ బర్త్‌డేకి ఫస్ట్ టైం నా దగ్గర ఉండడము. <laughs> ఎలా ఉంటుంది? ఏంటి? ఎలా జరిగింది బర్త్‌డే అనేది ఆ vlog కూడా షేర్ చేస్తాను. మంచిగా చేసుకుంటే ఒకవేళ ఎలా ఉందనేది. సో, ఫస్ట్ అయితే ఇక్కడ నేను గోధుమ రవ్వతో ఉప్మా చేస్తున్నాను. ఈ ప్యాకెట్స్ కూడా గోధుమ రవ్వ ప్యాకెట్స్ కూడా మమ్మీ వాళ్ళు తెచ్చేసుకున్నారు హైదరాబాద్ నుండి. సో, అదే చూపించాను కదా మీకు. ఇంకా మమ్మీకి, డ్యాడీకి అనేసి 1 గ్లాస్ రవ్వ తీసుకున్నాను. గోధుమ రవ్వ. ఇంకా నార్మల్‌గా మనం ఉప్మా ఎలా చేస్తామో సేమ్ అలాంటి ప్రాసెసే. కాకపోతే గోధుమ రవ్వకేమంటే 3.5 గ్లాస్ వాటర్ వేశాను. సో, కొంచెంసేపు ఎక్కువ కుక్ చేయాలి. ఆఫ్ చేసిన తర్వాత కూడా వెంటనే సర్వ్ చేయకుండా ఒక 10 మినిట్స్, 15 మినిట్స్ అట్లే పెట్టేసేయాలి. అప్పుడు కొంచెం పొడి పొడిగా కొంచెం బావుంటుందన్నమాట. లేకపోతే ముద్దగా ఉంటుంది. అలా కూడా ఇష్టం మమ్మీ, డ్యాడీకి తినేస్తారు. కాకపోతే ఇంకా కొంచెం మంచిగా కనిపించాలి అంటే ఇలా పెట్టాలి. ఇంకా ఈ ఉప్మా ఏమంటే నైట్ డిన్నర్‌కనేసి చేశాను మమ్మీ, డ్యాడీ కోసము. ఇంకా మా కోసం ఏమంటే ఆ రోజు చపాతీ చేసుకుందామా అనిపించింది. ఇంకా చపాతీ పిండి కలుపున్నాను. ఏదో ఒక కర్రీ చేసేద్దాంలే అనేసి అనుకున్నాను. ఇంత లోపల సుదర్శన్ ఏమంటే ఎగ్ కర్రీ చేసేస్తాను బుజ్జు అన్నాడు. అంటే కొంచెం టొమాటో కర్రీ లాగా చేసి ఎగ్స్ నార్మల్‌గా అలా కొట్టి అలా వేసేస్తాడనమాట. చాలా బావుంటుంది ఈ కర్రీ కూడా. మా అత్తయ్య ఎక్కువ చేస్తా ఉంటారు. చాలా బావుంటుంది. సో, ఇంకా అది చేసేస్తాను అన్నాడు. అందుకనేసి ఇంకా ఆ రోజు నైట్‌కి మాకు డిన్నర్‌కి ఏమంటే ఎగ్ కర్రీ, చపాతీ. సో, అంతే. అంటే నేను కంటిన్యూయస్‌గా వ్లాగ్స్ చేయట్లేదు. 2, 3 డేస్ వ్లాగ్స్ అట్లా అక్కడక్కడ షూట్ చేసింది మీతో షేర్ చేస్తున్నాను. ఇంతకుముందు కూడా చెప్పున్నాను. సో, మళ్ళీ ఒకసారి చెప్దాం అనేసి చెప్తున్నాను. ఇంకా ఫస్ట్ అయితే మమ్మీ, డ్యాడీకి కరెక్ట్‌గా 8కి అలా పెట్టేస్తాను. ఏమంటే తినేసారంటే టాబ్లెట్స్ వేసేసుకుంటారు. సో, కొంతసేపు రెస్ట్ తీసుకుంటారు. తొందరగా పడుకుంటే పడుకుంటారు. ఒక్కొక్కసారి నిద్ర పట్టదు. బెంగుళూరులో కూడా భలే ఉక్క పెడతా ఉంది. కొన్ని కొన్ని ప్లేసెస్‌లో బెంగుళూరులో వర్షాలు కూడా పడతా ఉంది. నిన్నంతా వర్షం పడింది. చాలామంది స్టేటసెస్ పెట్టారు, రీల్స్ పెట్టున్నారు, షార్ట్స్‌లో షేర్ చేస్తున్నారు. కానీ మా ఏరియాలో అసలు వర్షం పడలేదు. కానీ వర్షం వాసన వస్తా ఉండింది. అరే! మనకు కూడా వర్షం పడుంటే బాగుండేది కదా! చల్లగా ఉంటుంది కదా! అనేసి అనిపించింది. అదే తిరుపతిలో, హైదరాబాద్‌లో వర్షం పడిందనుకోండి, వర్షం పడిన తర్వాత ఆగిన తర్వాత ఎలా ఉంటుందని ఇంకా హ్యూమిడిటీ ఎక్కువ ఉంటుంది. ఉక్క పెట్టేస్తది. కానీ బెంగుళూరులో అలా ఉండదు. వర్షం కొద్దిసేపు అట్లా పడితే కూడా చాలా చల్లగా అనిపిస్తది. చాలా బావుంటుంది. కానీ ఏంటో వర్షమే పడట్లేదు. ఇంకా మార్నింగ్ నుండి కుక్ చేస్తాను. ఈ మధ్య ఎక్కువ కుక్ చేస్తున్నాను కదా! సో, అందుకనేసి కొంచెం స్టవ్ గలీజ్ అయిపోతుంది. ఇంకా ఆ రోజుకి నైట్‌కే నీట్‌గా తుడిచేసి పెట్టేసుకుంటున్నాను. రేపు మార్నింగ్‌కి మళ్ళీ కొంచెం బావుంటుంది. ఎనర్జీ వస్తది. మంచిగా చేయాలి కుకింగ్ అనేసి. మళ్ళీ క్లీన్ చేసుకోవాలి అంటే మళ్ళీ ఏదోగా ఉంటుంది. అందుకనేసి ఎప్పటి పని అప్పుడు చేసేసుకుంటున్నాననమాట. ఇంతకుముందు అలా కాదు. కొంచెం డిలే చేసుకుంటా ఉండేదాన్ని. ఇంకా డ్యాడీ కోసం మెంతి వాటర్ అది నానబెట్టేశాను. ఇంకా ఇదొచ్చేసి సంగటి చేసుకున్నాం ఆ రోజు ఆఫ్టర్‌నూన్. ఇంకా సంగటి కూడా మిగిలితే ఇంకా రేపు మార్నింగ్‌కి అంబలిలాగా చేసుకుందాము అన్నట్టుగా నానబెట్టేశాను వాటర్ వేసేసి. సో, మమ్మీ డ్యాడీకి కూడా ఇష్టం అనమాట. డ్యాడీకి ఇష్టం మెయిన్‌గా. సో, డ్యాడీ కూడా తింటారు కదా అనేసి. ఇంకా అనుకోకుండా ఆ రోజు ఏమంటే సుదర్శన్ టీటీకెళ్ళున్నాడు. రెడీ అయిపోయి వాళ్ళకి వెళ్దామమ్మా చాలా రోజులు అయిపోయింది అంటా ఉన్నారు. సరే అనేసి నా వర్క్ అంతా అయిపోయింది కదా అన్నట్టుగా సరే పదండ్రా వాకింగ్ అనేసి అనుకోకుండా బయలుదేరేసాను. అదేమంటే షూ కూడా వేసుకోలేదు. పట్టీలు వేసుకొని ఉన్నాను. పట్టీలు వేసుకుంటే షూ వేయలేననమాట. అది లోపల గుచ్చుకుంటా ఉంటుందనేసి. సో, అలా చెప్పులేసుకొని జస్ట్ ఎంతసేపు వాక్ చేస్తానులే అన్నట్టుగా వచ్చేసాను చెప్పులేసుకొనేసి. ఇంకా అప్పుడు అనిపించింది మీతో చాలా షేర్ చేయాలి అనేసి. ఎలా అంటే వాకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనకి ఎంత వర్క్ ఉంటుంది కదా! ఫస్ట్‌లో స్టార్ట్ ఇప్పుడు మమ్మీ, డ్యాడీ వచ్చున్నారు. కొంచెం బిజీగా ఉంటాను స్టార్టింగ్‌లో. సో, ఇప్పుడు కొంచెం ఏమంటారు అలవాటయిపోయింది పనులన్నీ. సో, అలా అప్పుడు ఏమంటే ఇంక నేను నా గురించి కూడా ఆలోచించుకోవాలి. ఇలా వాకింగ్‌కి వెళ్ళాలి, మానేయకూడదు అనిపించింది. సో, ఇప్పుడు వాకింగ్ తక్కువయ్యే కదా! వాకింగ్ తక్కువయ్యి, వెయిట్ ఎక్కువైపోయి, సో, ఈ మోకాలు నొప్పులనేసి మళ్ళీ వాటికి మనము ఈ సర్జరీస్ చేసుకోవడము ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి. ఇంకా మోకాలు నొప్పులు అనేటువంటి ఎక్కువ లేడీసే ఫేస్ చేస్తుంటారు. లేడీస్‌కే ఈ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. సో, ముందు నుండే మనం కంట్రోల్‌గా ఉంటే ఈ ప్రాబ్లమ్ మనం రాకుండా చేసుకోవచ్చు అనేసి అనుకోని నేనైతే నిజంగా కొంచెం భయమేసింది. మమ్మీ ఇక ఇలా సర్జరీ చేసుకొని ఇవన్నీ అవసరమా? మనం ముందే కేర్‌ఫుల్‌గా ఉంటే ఇవన్నీ ఇంతవరకు వచ్చుండవు కదా! అనేసి అనిపించింది. సో, వర్కౌట్స్ అనేటివి చాలా ఇంపార్టెంట్.
ఎంత ప్రశాంతంగా ఉందిరా, నాకు హెచ్ఎస్ఆర్ లాగా అనిపిస్తుంది ఇప్పుడు.
చల్లగా ఉంది కదా గాలి.
ఇట్లా టైంలోనే బుజ్జి హెచ్ఎస్ఆర్లో మనం వెళ్ళే వాళ్ళము.
యాపు యాపు. అవును. ప్రెగ్నెంట్ కదా నేను.
ఉమ్.
ఎన్ని చాక్లెట్స్ తినేదాన్ని నేను.
ఆ, పెట్టేసి వచ్చేసింది, నువ్వు పెట్టేసి రాబో.
చెప్పాను కదా సుదర్శన్ టీటీకి వెళ్ళున్నాడు అనేసి. ఇంకా మేము కిందనే వాకింగ్ చేస్తున్నాము అని చెప్పేసి తెలిసి మా సుదర్శన్ కూడా ఇంకా మాతోనే ఉన్నాడు. ఇంకా నేను సుదర్శన్ కొంతసేపు అక్కడ కూర్చొని ఉంటే వీళ్ళిద్దరు సైకిల్ తొక్కుతా ఉన్నారు. హ్యాపీ ఎంత ఫాస్ట్‌గా సైకిల్ తొక్కుతుందంటే నాకు టెన్షన్ వేస్తూ ఉంటుంది హ్యాపీని చూస్తుంటే, ఎక్కడ పడిపోతుంది, ఎక్కడ గుద్దేస్తుందో అనేసి. సో వాడు తొక్కేటప్పుడు నేను చూడను, నేను భయపడుతూ మళ్ళీ వాడికి భయపెడుతూ మళ్ళీ పాపం వాడు తొక్కేది కూడా ఎందుకు ఆపాలి అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. వాడు కాన్ఫిడెంట్‌గా తొక్కుతూ ఉంది కదా, మళ్ళీ నేను ఎందుకు ఆపాలి అనిపిస్తుంది. నాకు చాలా టెన్షన్, చాలా భయం అనమాట కొంచెము, ఫాస్ట్‌గా వెళ్తూ ఉంటే కూడా అట్లాంటివి. ఇంకా జాగ్రత్తగా ఉంటుంది. టెడ్డీ అయితే చాలా జాగ్రత్తగా కేర్‌ఫుల్‌గా చూసుకుంటుంది. హ్యాపీ చాలా కేర్‌లెస్ అసలు. జాగ్రత్తగా ఉండదు. పడిపోతూ ఉంటుంది, దెబ్బలు తగులుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు స్ట్రాంగ్ అవుతారు. బట్ ఏందో కొంచెం అట్లా టెన్షన్ అనమాట. పాపం పెయిన్ అవుతుంది కదా మళ్ళీ అనేసి. సరే అలా వాకింగ్‌కి వచ్చాము అంటే సగం ఎందుకు వస్తారంటే కిందకి టెడ్డీ హ్యాపీ వాళ్ళు ఇదిగో ఈ వెండింగ్ మిషన్‌లో ఏదో ఒకటి కొనియాలి వాళ్ళకి. సో అక్కడ ఏదో ఒకటి కొనుక్కుంటారు. కానీ అప్పుడు తినడానికి లేదు అంటాను మళ్ళీ నైట్ కదా, రేపు మార్నింగ్ తినాలి అనేసరికి మా హ్యాపీ ఫేస్ ఏమంటే ఇలా అయిపోతుంది. ఇంకా మీకు ఇదొకటి చూపించాలి. ఎన్ని రోజుల నుండి చూపించాలి చూపించాలనుకున్నాను, కానీ అసలు కరెక్ట్‌గా టైం కుదరలేదు నేను మీతో చూపించడానికి, షేర్ చేయడానికి. సో ఈ శారీ బ్లౌజ్ ఏమంటే నేను అంజలి పవర్ లూమ్ శారీస్ అనేసి వాళ్ళ దగ్గర నుండి తెప్పించుకున్నాను. మెయిన్లీ నేను బ్లౌజ్ తెప్పించుకోలేదు, శారీ ఆర్డర్ చేసుకున్నాను వాళ్ళ దగ్గర. ఎందుకంటే నా మ్యారేజ్ డే వస్తూ ఉంది, మే 8 నా మ్యారేజ్ డే కదా. సో దానికోసం అనేసి శారీకి మంచి శారీ కొనుక్కోవాలి, pattu saree అనేసి చూస్తూ ఉన్నాను. సో అట్లా నాకు ఇన్స్టాగ్రామ్లో వీళ్ళు మెసేజ్ చేశారు. ఇంకా అలా నేను వీళ్ళ దగ్గర వీవర్స్ అనమాట వీళ్ళు. సో శారీ తెప్పించుకున్నాను. శారీ గురించి మళ్ళీ చెప్తాను మీకు. ఇంకా తనేమంటే అక్క నేను బ్లౌజ్ కూడా స్టిచ్ చేస్తాను అక్క, చాలా బాగా చేస్తాను, వర్క్ కూడా చేస్తాను అక్క, చూడండి మీరు జస్ట్ వేసుకొని చూడండి అన్నట్టుగా నాకు ఒక శాంపుల్గా మంచిగా దానికి జస్ట్ ఆ శారీకి మ్యాచింగ్ అవుతుంది అన్నట్టుగా పంపించింది. కానీ ఆ శారీకి నేను ఈ బ్లౌజ్ వేసుకోను. కానీ బ్లౌజ్ మాత్రం చాలా బాగా యూనిక్గా ఏమంటే కొత్త మోడల్ పెట్టి కుట్టించి పంపించింది అనమాట Anjali అనేసి. చాలా బాగా స్టిచ్ చేసింది, కరెక్ట్గా ఫిట్ అయిపోయింది. మళ్ళీ వేసుకుంటాను కదా, అప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను, నీట్గా వేసుకొని చూపిస్తాను, అప్పుడు బాగా అనిపిస్తుంది. ఇప్పుడు ఏమంటే నేను జస్ట్ ఊరికే అలా వేసుకున్న పట్టిందా లేదా అనేసి చెక్ చేసి నార్మల్గా పెట్టేశాను. ఇంకా శారీ విషయానికి వచ్చాము అంటే ఈ శారీ ఏమంటే ప్యూర్ 2 grams gold zari sari అనమాట. వాళ్ళు వీవర్స్. సో వాళ్ళు ఏమంటే 2 గ్రామ్ గోల్డ్ అనేసి 1 gram gold, 3 gram gold, pure gold జరీతో ఈ శారీస్ నేస్తారు. చాలా యూనిక్ కలెక్షన్ ఉంది, చాలా మంచి కలెక్షన్ ఉంది. నాకేమంటే ప్యూర్ గోల్డ్ కావాలి అనుకున్నాను. దానికి ఎలాంటి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు, లేదా గోల్డ్ బ్లౌజ్ దాంట్లో కూడా ఒక బ్లౌజ్ వచ్చింది, సో అది కూడా వేసుకోవచ్చు అనిపించింది. ఇంకా వీళ్ళు చేసే శారీస్ ఏమంటే వీళ్ళ దగ్గర చాలా తక్కువ రేట్ ఉంటుంది. ఇంకా వీళ్ళు షాప్స్కి వేస్తారు కదా, వీళ్ళ దగ్గర నుండి వాళ్ళు చాలా డబుల్ ట్రిపుల్స్ రేట్లు వేసుకొని అమ్ముతారనమాట. వీళ్ళ దగ్గర ఇప్పుడు నేను తీసుకున్న శారీ అనమాట pattu saree, ప్యూర్ పట్టు. సో అదేమంటే 9000 అనమాట ఈ శారీ. ఇంకా ఇదే శారీ వీళ్ళు షాప్స్కి వేస్తారు కదా, వాళ్ళు ఏమంటే 15,000 నుండి 30,000 వరకు అమ్ముకుంటారంట. సో అంటే లేబర్ అనేసి మెటీరియల్ కాస్ట్ ఇవన్నీ కలిపి వాళ్ళు పాపం 9,000కి ఇచ్చారంటే షాప్ వాళ్ళకి. షాప్ వాళ్ళు అంత ఎక్కువ పెట్టుకొని అమ్ముకుంటారు. ఇంకా వీళ్ళ దగ్గర 9,000 5,000 నుండి 45,000 వరకు శారీస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. సో ఇప్పుడు ఎలాగో మ్యారేజ్ సీజన్ కాబట్టి మీకు యూజ్ అవుతుంది మీకు కూడా అన్నట్టుగా మీతో షేర్ చేస్తున్నాను ముందే నేను. ఏమంటే మనకు కావాల్సిన శారీస్ వీళ్ళు ఆన్లైన్లో చూపిస్తారు మనకి, వాట్సాప్ వీడియో కాల్స్ అని ఏదైనా చేసుకోవచ్చు, వాట్సాప్ నెంబర్ ఉంటుంది. సో మనకి ఎలాంటిది కావాలంటే వాళ్ళకి మనకి ఆ కలర్ కాంబినేషన్తో మంచిగా నేస్తారు కదా, అది చేసి ఇస్తారు. సో వీళ్ళ దగ్గర ఏమంటే వీళ్ళు ఎంత కష్టపడతారు కదా, వీళ్ళకి కూడా మంచి ప్రాఫిట్ రావాలి. సో అందుకనేసి నేను హెల్ప్ చేయాలి అనిపించింది నాకు. ఇంకా మనకి బ్లౌజెస్ కావాలంటే కూడా మ్యాచింగ్ వాళ్ళే కుట్టి పంపిస్తారు కూడా. సో అది కూడా చూపిస్తున్నాను మీకు ఇక్కడ. ఇంకా వీళ్ళ డీటెయిల్స్, కంప్లీట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో పెడతాను, కావాలంటే తప్పకుండా చెక్ చేయండి. ఇంకొక సజెషన్ కూడా కావాలి నాకు మీ అందరి దగ్గర నుండి. సో ఈ శారీ చూసారు కదా, ఈ శారీకి ఎలాంటి బ్లౌజ్ అయితే బాగుంటుంది, ఏ కలర్ బ్లౌజ్ అయితే బాగుంటుంది నాకు షేర్ చేయండి కామెంట్స్లో. ఏమంటే నేను సేమ్ అలాంటిది ఏదైనా కుట్టించుకుంటాను నా మ్యారేజ్ డే కోసం. నేనేమంటే దాంట్లో ఉన్న బ్లౌజ్ ఉందనమాట, అదే కుట్టించుకుందాం ప్రజెంట్ అనుకుంటున్నాను, కానీ టైం లేదు. సో మీరు ఎలాంటి సజెషన్ ఇస్తారో చెప్పండి. సో ఇది వచ్చేసి నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. బ్రేక్ఫాస్ట్ మమ్మీ డాడీకి ప్రిపేర్ చేసేసాను, పెట్టేశాను. ఇంకా అంబలి చూపించాను కదా, అంటే సంగటి నానబెట్టి చూపించాను కదా. సో ఆ అంబలి అంతా ప్రిపేర్ చేసి సుదర్శన్ ఆఫీస్కి వెళ్తున్నాడు, తాగేసి వెళ్తాడు కదా అనేసి గబగబా అంబలి చేసేసాను. అంటే నాకు సుదర్శన్కి టెడ్డీకి హ్యాపీకి బ్రేక్ఫాస్ట్ అదే అనేసి అనుకున్నాము. మమ్మీ డాడీకి అలవాట్లేదు కదా అన్నట్టుగా అది ఫస్ట్ ప్రిపేర్ చేసేసాను.
నాన్న బాయ్.
Uncle bye uncle.
సరే వెళ్ళేసమ్మా.
టెడ్డా ఈ డ్రెస్ నీకు లూజ్ లూజ్గా అయిపోయిందన్న. బాయ్ బాబా.
బైక్ తీసుకెళ్ళిపోతాను.
సుదర్శన్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. హ్యాపీ జిమ్నాస్టిక్ క్లాస్కి వెళ్ళిపోయింది. ఇంకా ఫిజియోథెరపీ చేపిస్తూ ఉంది మమ్మీకి ఇక్కడ. ఇంకా టెడీ ఏమంటే ఎక్కడ జాయిన్ చేయలేదుగా టెడీకి, అందుకనేసి ఇంకా స్కేటింగ్ ప్రాక్టీస్ చేసుకుంటాను ఇంటి దగ్గరే అనేసి, అంటే ఇక్కడ ఈ వరండాలో చేసుకుంటా ఉంది. ఆ రోజు స్కేటింగ్ క్లాస్ ఉంది అనమాట వాళ్ళకి, సో ప్రాక్టీస్ చేసుకుంటా ఉంది. బాస్కెట్ బాల్లో జాయిన్ చేయించుంటే బాగుండేది అనుకున్నాం. కానీ అది 1 వీక్ క్లాసెస్ అయిపోయిన తర్వాత గుర్తుకొచ్చింది మాకు, అరే బాస్కెట్ బాల్లో చేర్పించుంటే టెడీకి కూడా హ్యాపీతో పాటు వెళ్ళేసి వస్తా అని ఉంటుంది కదా అనేసి అనిపించింది. కానీ టెడ్డీ హ్యాపీ వాళ్ళు ఈ హాలిడేస్లో చాలా నేర్చుకుంటున్నారు, దానికి నేను చాలా హ్యాపీగా ఉన్నాను.
గుడ్.
సో ఇంకా హ్యాపీ జిమ్నాస్టిక్స్లో చాలా బాగా చేస్తుంది. హ్యాపీకి చాలా ఇష్టం. ఇంతకుముందు చాలామంది చెప్పారనమాట కామెంట్స్లో, ఆశ హ్యాపీ చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది, జిమ్నాస్టిక్స్లో జాయిన్ చేయండి అని చెప్పి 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 ఇప్పటికి జాయిన్ చేయించాము. సో చాలా బాగా చేస్తూ ఉంది, హ్యాపీ ఇంకా హ్యాపీతో. ఇంకా నేను అంబలి తాగేశాను. దాని తర్వాత ఆకుకూర తెప్పించాను మమ్మీ డాడీ కోసం మెయిన్గా, అది చేసి పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా టెడీ హ్యాపీ, టెడీ మా డాడీ ఇద్దరు వెళ్ళేసి హ్యాపీని తీసుకొచ్చేసారు. రాగానే వాడికి అంబలి ఇచ్చేసాను, తాగేస్తూ ఉంది. టెడీ ఆల్రెడీ తాగేసింది. ఇంకా మమ్మీ డాడీకి కూడా. ఇంకా ఆ రోజు చాలా ఎండగా ఉంది బెంగళూరులో. డాడీ అయితే అబ్బా ఎంత ఎండ ఉందమ్మా అనేసి అంటున్నారు. ఓపెన్ చేయండి.
క్లాత్ భలే ఉంది.
నేను వేసుకొని చూస్తా.
వేసుకొని చూడొద్దేమి, రేపు వేసుకెళ్దులే. బాగున్నాయి.
అకాడమీకి వేసుకుంటాయి పింక్ కలర్ది. Unicorn second.
ఇవి సమ్ I mean ఇవి
Up down
slow app.
Up down up down up down.
చాలే, ఎన్నిసార్లు?
15.
ఇక
ఇంకా చూసారా హ్యాపీ టెడీ చేపిస్తూ ఉన్నారు. ఇంకా ఆ ఎక్సర్సైజెస్ అయిపోయిన తర్వాత ఖాళీగా ఉంచకూడదు అనమాట మమ్మీని, కొంతసేపు మాత్రమే రెస్ట్ తీసుకోవాలి మమ్మీ. మళ్ళీ ఐస్ పెట్టేయడము, సో అట్లా. ఇంకా ఆ రోజు నేను వెజిటేబుల్ పలావ్ చేద్దాము ఆఫ్టర్నూన్ అనేసి అనుకొని రెడీ చేసుకుంటున్నాను. మమ్మీకి కూడా ఇష్టం వెజిటేబుల్ పలావ్ అంటే, ఆ మీల్ మేకర్స్ అవన్నీ వేసి పెడితే మంచిది కదా, హెల్తీ కదా అన్నట్టుగా చేస్తున్నాను. డాడీ అంతా ఎక్కువ తినరు, కానీ కొద్దిగైనా తింటారు. సో డాడీ మమ్మీ కోసం మళ్ళీ సపరేట్గా చపాతీస్ చేస్తాను. సో ఇంకా సుదర్శన్ లేనప్పుడు ఇలాంటి వెజిటేబుల్ పలావ్ ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉంటాను. అంటే సుదర్శన్కి అంత ఇంట్రెస్ట్ ఉండదు, సో చేయనివ్వడు అనమాట. వెజిటేబుల్ పలావా బుజ్జు అంటాడు. అదే ఇంకా నేను సుదర్శన్ లేనప్పుడు చేశానంటే టెడ్డీ హ్యాపీ వాళ్ళు తింటాం తింటాం అనేసి అంటారు. సో బాయిల్డ్ ఎగ్స్ రోజు పెట్టాలి మమ్మీకి, డాడీకి కూడా. సో అలా ఎగ్స్ ఉట్టిది పెడితే తిన బుద్ధి కాదు కదా, అందుకని అలా ఫ్రై చేసి పెడుతున్నాను.
ఇంకా వెజిటబుల్ పలావ్ కూడా రెడీ అయిపోయింది. ఫస్ట్ అయితే యాపీకి పెట్టేస్తున్నాను, ఆకలేస్తూ ఉంది అనింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మమ్మీ డాడీకి వచ్చేసి జొన్న రొట్టెలు, మళ్ళీ ఆకుకూర చేశాను. మళ్ళీ చామగడ్డ కర్రీ కూడా చేశాను. డాడీకి భలే ఇష్టం, నా ఫేవరెట్, మా డాడీకి కూడా ఫేవరెట్. సో అది ఇంకా మమ్మీ వచ్చేసి ఒక్క రోటీ చాలమ్మ నాకు అనేసి రోటీ ఒక్కటే పెట్టించుకుంది.
Shirt. నా T-shirt. I'm gonna open it.
స్లోగా ఓపెన్ చేయి.
ఉండమ్మా.
హ్యాపీ జిమ్నాస్టిక్ క్లాసెస్కి వెళ్తా ఉంది కదా, మంచి మంచి లెగ్గిన్స్ లేవన్నమాట, టీ షర్ట్స్ కూడా లేవు. అందుకనేసి ఇంకా సుదర్శన్ అమెజాన్లో ఆర్డర్ చేశాడు లెగ్గిన్స్ ఇంకా టీ షర్ట్స్. నీట్గా తీ,
నా T-shirt. First, ఈ బ్లూ కలర్.
కొంచెం దూరంగా చూపి.
ఓపెన్ చేసి చూపించదమ్మా.
వద్దు వద్దులే, సరే వన్ ఓపెన్ చేయి స్లోగా. అలా చింపద్దన్నా నేను కవర్ని.
డన్. చూడమ్మా, ఎంత పెద్దగా ఉన్నాయమ్మా.
నీకు కాదు అది పక్కన వాళ్ళకి. బబ్బా ఆర్డర్ చేసి అట్లే ఉంటాయి. బాగానే ఉన్నాయిలే, ఫుల్గా వస్తాయి. వాష్ చేసామంటే కొద్దిగా స్మాల్ అవుతాయి. బాగున్నాయి, నీట్గా ఉన్నాయి.
అమ్మ, ఒకసారి వేసుకొని చూస్తే డ్రెస్ పైన వేసుకునే చూపిద్దు.
వేసుకో, డ్రెస్ పైనే కదా, ఇంకొక షర్ట్ పైనే కదా వేసుకో.
పదమా.
భలే ఉంది.
వావ్, ఎంత బాగుంది. నాని, చూడు. ఇంకా.
నేను ఎన్ని డ్రెస్సెస్ ఆర్డర్ చేస్తూ ఉంటాను, ఎప్పుడు ఇట్లా మరీ ఎక్కువ ఎగ్జైట్ అవ్వదు. మా సుదర్శన్ చేయక చేయక చేసేసరికి ఎక్కువ ఓవర్ ఎగ్జైట్ అయిపోతూ ఉంది మా హ్యాపీ.
బాయ్ నాని.
బాయ్ నాన్న. రెడ్డు అబ్బా వాటర్ బాటిల్ తీసుకో.
బాయ్ నాన్న. బాయ్. బాయ్ నాన్న, జాగ్రత్తగా వెళ్ళండి. ఇంతకుముందు నన్ను కూడా రమ్మని చెప్పేవాళ్ళు కిందకి వదిలిపెట్టడానికి, కానీ పాపం వాళ్ళే వెళ్ళిపోతున్నారు. ఇంకా మమ్మీకి డాడీకి కాదు మమ్మీకి జ్యూస్ ఇచ్చాను. టెడ్డీ హ్యాపీ వాళ్ళు తాగేసి వెళ్ళారు. ఇంకా మమ్మీకి ఏమంటే ఫ్రెష్గా హాట్ వాటర్తో కొంచెం డెటాల్ వేసి అంతా ఏమంటారు బాడీ అంతా తుడిచేసి నీట్గా వేరే నైటీ వేశాను. ఫ్రెష్గా ఉందన్నమాట. ఇంకా కొన్ని కొన్ని స్మాల్ స్మాల్ ఎక్సర్సైజెస్ చేసుకోవడము. ఇంకా ఇది చాలా ఇంపార్టెంట్ తెలుసా, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ ఇది. సో ఇది చేస్తూ ఉండమని చెప్పారు. సాచురేషన్ చెక్ చేస్తూ ఉండమన్నారు, బీపీ చెక్ చేస్తూ ఉండమన్నారు డాక్టర్. సో రోజు అవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇంకా మమ్మీ అన్నీ చేయగలుగుతా ఉంది లెగ్తో, కాకపోతే ఫోల్డ్ చేయాలి, కొంచెం టైట్గా ఫోల్డ్ చేయాలి కిందకి బాగా 100 డిగ్రీస్ 120 డిగ్రీస్ వరకు రావాలి. మమ్మీ ఏమంటే 90 90 చేస్తూ ఉంది. సో తొందరగా అది కూడా 120 డిగ్రీస్ వచ్చేసింది. అంటే మమ్మీ కాళ్ళు కొంచెం లావు, మమ్మీ కొంచెం లావుగా ఉంటుంది కదా, సో దానివల్ల ఏమంటే కొంచెం వంగలేకపోతా ఉంది. సో చేసే కొద్దికి కొంచెం అయిపోతుంది. ఇంకా ఆ రోజు నైట్ మళ్ళీ డిన్నర్కి ఏమంటే నేను పాలక్ పన్నీర్ చేశాను. మమ్మీకి పన్నీర్ పెట్టమని చెప్పారు, సో దానికోసము.
అమ్మ day one gymnastics day one వేసుకుంటా. ఇది day 2, day 2, day 2,
Day one. Pant.
day 3 academy day, gymnastics academy day.
Okay.
అంతే అంతే.
చెప్పానుగా ఓవర్ ఎగ్జైట్ అయిపోతుందనేసి. డే 1 అంట, డే 2 అంట, డ్రెస్సెస్ అన్నీ మ్యాచింగ్ మ్యాచింగ్ పెట్టుకుంటా ఉంది హ్యాపీయే. అంతా నచ్చేసాయి అవి. సరేలే అన్నట్టుగా. అంటే వాడికి మెయిన్గా జిమ్నాస్టిక్స్ అంటే చాలా ఇష్టము. రెడీ హ్యాపీ వాళ్ళకి కూడా పన్నీర్, పాలక్ పన్నీర్ అంటే చాలా ఇష్టము. ఇంకా వాళ్ళకి కూడా తినిపించేసి, ఇంకా వాళ్ళకి తినిపిస్తూ సుదర్శన్ ఏమంటే మీటింగ్ జరుగుతూ ఉంది. ఇంకా సుదర్శన్ కూడా ఇచ్చేసాను, తింటూ కాల్ అటెండ్ అవుతూ ఉన్నాడు. ఇంకా వెంటనే ఏమంటే టీటీకి వెళ్ళాలి అంటాడు. సో మళ్ళీ తినకుండా వెళ్ళిపోతారు, అందుకే ముందే పెట్టించేసాను. సో ఇది వచ్చేసి డే 1 డ్రెస్ వేసింది మా హ్యాపీ. వదిలిపెట్టడానికి వెళ్తున్నాను. మా సుదర్శన్ ఏమంటే నేను వదిలిపెట్టేస్తానులే బుజ్జు అంటాడు. లాస్ట్ మూమెంట్లో బుజ్జు నాకు ఇప్పుడు 5 మినిట్స్లో కాల్ ఉంది బుజ్జు, నేను వెళ్ళలేను, నువ్వు వెళ్ళేసి వదిలేసిరా అంటాడు. ఆ టైంలో నేను ఎట్లున్నానో అట్లే అలానే వచ్చేసి గబగబా విని వదిలేసి వెళ్తూ ఉంటాను. సో అలా ఆ రోజు అలానే వచ్చేసాను. అసలు చెప్పాలంటే మంచిగా ఫేస్ వాష్ చేసుకొని క్రీమ్ ఏదైనా పూసుకోవడానికి కూడా నాకు టైం లేదు. అంత అలానే అని అలా గబగబ గబగబా అయిపోతూ ఉన్నాయన్నమాట నా వర్క్స్ అన్నీ అట్లా. ఇంకా రాగానే మమ్మీకి పాలు, డాడీకి వచ్చేసి కాఫీ ఇచ్చేసాను. ఇంకా ఆ రోజు అది రోజ్మెరీ ప్లాంట్ తెచ్చుకున్నాను కదా, మీకు చూపించున్నాను నేను నర్సరీకి వెళ్ళి తెచ్చుకో హొస్కోటే దగ్గర అనేసి. సో అది కొంచెం పెద్దదైంది కదా అనేసి అది కట్ చేసి రోజ్మెరీ వాటర్ చేసుకుందాము, హెయిర్కి అప్లై చేద్దాము అనేసి అనుకున్నాను. కానీ అది కట్ చేస్తుంటే భలే బాధగా ఉండింది, ఎందుకో తెలియదు. అరే ఇది ఎందుకు కట్ చేసుకోవడం, ఆన్లైన్లో ఆర్డర్ చేసుకొని వాటర్ స్ప్రే చేసుకోవచ్చు కదా అట్లా అనేసి అనిపించేసింది. కానీ ట్రై చేద్దాం, మన చెట్లోది మనం తీసుకొని మనం యూస్ చేస్తుంటే అది చాలా డిఫరెంట్ ఫీల్ ఉంటుంది కదా.
అందుకనేసి ఇంకా రెండే రెండు అట్లా కొమ్మలు కట్ చేసుకొని వాటర్‌లో 1 గ్లాస్ వాటర్‌లో వేసేసి అది కొంచెం తగ్గుతుంది. హాఫ్ గ్లాస్ వచ్చేంత వరకు బాగా కాంచుకోవాలి. చల్లార్చిన తర్వాత పక్కన పెట్టేసేయాలి. బాగా చల్లగా అయిపోతుంది కదా! అప్పుడేమంటే నేను ఒక బాటిల్ అదే ఆల్రెడీ మీకు చూపించున్నాను మీకు ఆల్ప్స్ గుడ్‌నెస్‌ది రోజ్‌మెరీ వాటర్ చాలా బాగా వర్క్ అవుతుందనేసి మీకు ఒకటి కొలాబ్ వీడియో లాగా చేసి చూపించాను కదా! సో, అదే అయిపోయిందనమాట. అది యూజ్ చేసేసాను. దాంట్లో ఖాళీగా ఉంటే అది కడిగి పెట్టుకున్నాను. యూజ్ అవుతుంది ఇలాంటప్పుడు అనేసి. సో, దాంట్లోనే మళ్ళీ వాటర్ ప్రిపేర్ చేసుకొని దాంట్లోనే వేసుకుంటున్నాను. ఇది నేను ఒక రీల్ షేర్ చేశాను ఇన్‌స్టాగ్రామ్‌లో. అప్పుడు కొందరు అడిగారు, "నిజంగానే వర్క్ అవుతుందా ఆశక్క ఇది?" అనేసి. నిజంగా వర్క్ అవుతుంది. ఏదైనా మనం చూపిస్తాం కదా! అంటే మనకి యూజ్ అయింది అంటేనే కదా మళ్ళీ అది షేర్ చేస్తాము. చాలా వర్క్ అవుతుంది. చాలా మంచి. కాకపోతే ఏమంటే రెగ్యులర్‌గా యూజ్ చేయాలి. ఇంకోటేమంటే హెల్త్ ఇష్యూస్ ఉంటాయి మనకి. సో, హెల్త్ ఇష్యూస్ వల్ల హెయిర్ లాస్ అనేది చాలా కామన్ ప్రాబ్లమ్ అది. సో, దానివల్ల ఇది యూజ్ చేసినా వర్క్ అవ్వలేదు అని ఫీల్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. సో, అదంతా పక్కన పెట్టేసి నార్మల్‌గా హెల్తీగా ఉంటారు కదా! మెయిన్‌గా కాలేజ్ గోయింగ్ పిల్లలకి, ఇప్పుడు టెడ్డీ హ్యాపీ వాళ్ళకి, మా సుదర్శన్‌కి కూడా అప్లై చేస్తున్నాను. అంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత మళ్ళీ రీగ్రోత్ అవ్వడం కొంచెం కష్టం అవుతది హెయిర్. హెయిర్ లాసే ఎక్కువ ఉంటుంది. కానీ అలాంటి వాళ్ళకి కూడా హెయిర్ గ్రోత్ మంచిగా ఉంటుంది ఇది. ఎందుకంటే నాకు ఎక్స్‌పీరియన్స్ అయ్యి మీకు చూపిస్తున్నాను. చాలా బాగా అనిపించింది. ఇంకా ఇది హోమ్‌మేడ్ చేసుకుంటే కూడా బాగానే ఉంది. నార్మల్‌గా హోమ్‌మేడ్ కొన్ని కొన్ని స్లోగా వర్క్ అవుతాయి కదా! సో, ఇది నాకు అలా అనిపించలేదు. ఇది కూడా చాలా బాగుంది అనిపించింది. ఇంకా నేను ఆల్ప్స్ గుడ్‌నెస్ కూడా ట్రై చేశాను కదా! అది కూడా చాలా బాగుంది. అదైతే నాకు ఇంకా మంచిగా రిజల్ట్ తొందరగా రిజల్ట్ కనిపిస్తా ఉండింది అదైతే. మీరు యూజ్ చేయండి. ట్రై చేయండి దాన్ని. దాని తర్వాత రిజల్ట్ వస్తుందా లేదా అనేసి మీకు తెలుస్తది. ఆటోమేటిక్‌గా మీరే చెప్తారు. స్మాల్ స్మాల్ బేబీ హెయిర్స్ ఉంటాయి కదా! సో, అవన్నీ వస్తాయన్నమాట. చాలా బావుంటుంది. ఇంకా వాల్యూమైజ్ కూడా అవుతుంది హెయిర్. చాలా బావుంటుంది. టెడ్డీ కూడా అప్లై చేస్తాను. టెడ్డీకి ఇక్కడ ఏమంటే ఫోర్ హెడ్ చాలా ఎక్కువ ఉంటుంది. వాడికి కూడా ఇక్కడ స్మాల్ బేబీ హెయిర్ అంతా వస్తా ఉంది. ఇది అప్లై చేసిన తర్వాత అనిపిస్తా ఉంది. ఇంకా ఆయిల్ కూడా మంచిగా అప్లై చేస్తాను. రోజ్‌మెరీ ఆయిల్ చూపించాను కదా! కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అనేసి. సో, ఆయిల్ అని రోజ్‌మెరీవే యూజ్ చేస్తున్నాను ప్రెజెంట్ నేను ఇక్కడ. ఇంకా హ్యాపీ ఇంటికి వచ్చిన తర్వాత ఏమంటే జిమ్నాస్టిక్స్‌కి వెళ్ళి ఉంటుంది కదా! అక్కడ ఏమేమి చేస్తారు అన్నీ చూపిస్తూ ఉంటుంది చేసి. అంటే ఇలాంటివి చేయడం చాలా ఇష్టం. నార్మల్‌గా ఇంతకుముందు జాయిన్ చేయించకపోయినా ఇంట్లో ఇట్లాంటివి చేస్తూ ఉండేది. అలాంటివి చూసే నాకు వ్లాగ్‌లో కామెంట్స్‌లో పెట్టేవాళ్ళు, ఆశా జిమ్నాస్టిక్‌లో జాయిన్ చేయి ఆశా హ్యాపీని అనేసి. అప్పుడంతా కుదరలేదు, ఇప్పుడు కుదిరింది. ఇంకా హెడ్ బాత్ చేసేసుకొని వచ్చేసాను. అదేమంటే ఇది ఒక మంచి స్మెల్ ఉంటుంది, రోజ్‌మెరీ స్మెల్ వస్తుందన్నమాట. చాలా బాగుంది అసలు, నాకైతే నచ్చింది. ఇంకా ఫ్రెష్ అయిపోయాను. ఇంకా టెడ్డీకి హ్యాపీకి కూడా అప్లై చేయాలి. అది అప్లై చేసేసి కొంతసేపు అంటే నేను ఇంకా ఓవర్ నైట్ పెట్టుకోవచ్చు, పర్వాలేదు. నేను కొంతసేపు పెట్టుకున్నాను, 2 అవర్స్ ఏం పెట్టుకున్నాను, మళ్ళీ హెడ్ బాత్ చేసేసుకున్నాను. ఇంకా సుదర్శన్ ఆఫీస్కి వెళ్ళానని చెప్పాడు కదా, చెప్పాను కదా. సో సుదర్శన్ వస్తా వస్తా ఏమంటే ఇవి తెచ్చుకున్నాడు ఆఫీస్లో, భలే ఉన్నాయి బుజ్జు ఇవి అనేసి. మఖనా బబ్బా చాలా బాగుంటుంది ఇది, చాలా హెల్దీ బబ్బా ఇది, చాలా కాస్ట్లీ బబ్బా, ఇంకా 2 ప్యాకెట్స్ తీసుకొచ్చుకోవచ్చు కదా అక్కడ నుండి <laughs> అనేసి అడుగుతాను. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు తెస్తానులే బుజ్జు నీకు ఒకటి అనేసి అంటున్నాడు. ఇంకా దీన్ని చూడగానే నాకు ఇంట్లో మఖనా ఉన్నాయన్నమాట. నేను వీళ్ళది అదే హార్లిక్స్ చేస్తూ ఉంటాం కదా! సో, అది అయిపోయింది. అది చేసుకోవడానికి తెప్పించున్నాను. సో, అది గుర్తుకొచ్చింది. నేనేమంటే నా హెయిర్ మీకు బాగా డ్రై అయిపోయినా కూడా చూపిస్తున్నాను. చాలా బాగుంది. షైనింగ్ కూడా ఉంటుంది. ఇంకా సో, ఆ మఖనా గుర్తొచ్చాయి. ఇంకా స్నాక్స్ చేద్దాము, డ్యాడీ మమ్మీకి ఇద్దాము. ఇది కూడా చాలా మంచిది మమ్మీకి ఇస్తే హెల్తీ అనమాట ఈ టైంలో. సో, మమ్మీ కూడా తింటుంది కదా! నేను ఈ స్నాక్ ఏమంటే ఆల్రెడీ మీతో నేను షేర్ చేస్తున్నాను. ఒక రీల్ వీడియో పెట్టాను. షార్ట్ కూడా పెట్టాను అనుకుంటాను. సో, అది నేను కావాలంటే ఆ లింక్ నేను డిస్క్రిప్షన్‌లో పెడతాను, చెక్ చేయండి. నేను కంప్లీట్‌గా చూపించట్లేదు. కానీ ఈ మఖనా ఏమంటే చాలా బావుంటుంది. చాలా హెల్తీ మెయిన్‌లీ ఇది చాలా. దీంతో చాలా రెసిపీస్ కూడా ఉన్నాయి. నేను చేద్దాం చేద్దాం అనేసి అనుకున్నాను కానీ నాకు అసలు టైమే దొరకట్లేదు. టైం దొరికినప్పుడు చేసి చూపిస్తాను మీకు మళ్ళీ. సో, ఒక చాట్ లాగా ఎట్లా ఇప్పుడు మామూలుగా బొరుగులు మిక్చర్ ఇలా చేసుకుంటా ఉంటాం కదా! అట్లే ఇట్లా మఖనా వేసేసుకోవాలి బొరుగులు బదులు. అంతే ఆనియన్, టొమాటో, కొత్తిమీర ఇవంతా పచ్చిమిర్చి సన్నగా చాప్ చేసుకొని వేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది.
3, 4, 5, 6, 7, 8, 9, 10.
ఇంకా డాక్టర్ ఏమంటే మమ్మీకి సర్జరీ కాదు, ఇంటికి డిశ్చార్జ్ అయిపోయిన తర్వాత ఒక 1 వీక్‌కి మళ్ళీ రమ్మన్నారు. సో, ఆ 1 వీక్‌కి వచ్చేటప్పుడు నాకు మీరు 100 డిగ్రీస్ వచ్చేలాగా చూపించాలి అనేసి చెప్పారు. సో, దానికోసమే అనమాట మా డ్యాడీ మంచిగా ప్రాక్టీస్ చేపిస్తున్నారు మమ్మీకి. నేను ఉప్మా చేసి పెట్టాను కదా! మా డ్యాడీకి భలే నచ్చేసింది. భలే చేస్తున్నావమ్మ ఉప్మా, అదైతే చాలా నచ్చింది నాకు. షుగర్ లెవెల్ కూడా కరెక్ట్‌గా ఉంది మార్నింగ్ చెక్ చేసుకుంటే. ఉప్మానే కావాలి నాకు నైట్, ఉప్మానే చేసి పెట్టేసేయ్ అని చెప్పి స్టార్ట్ చేశారు. సో, ఎవ్రీడే ఒక 3 డేస్ కంటిన్యూయస్‌గా ఏమంటే ఉప్మానే చేస్తున్నాను. అందుకే మీకు నేను ఆ రోజు డిన్నర్ షేర్ చేయలేదు. సో, ఉప్మా పెట్టిచ్చేసాను డ్యాడీ వాళ్ళకి. ఇంకా హ్యాపీ ట్యూషన్‌లో ఉంది. ఇంకా ఈ ట్యూషన్ మ్యామ్ మాత్రం చాలా బాగా చెప్తుంది. యామిని అనమాట మ్యామ్ నేమ్. ఇంకా ట్యూషన్‌లో జాయిన్ చేసినప్పటి నుండి ఏమంటే బేసిక్స్ నుండి చెప్పించమని చెప్పాము మేము కొంచెము. సో, దాంట్లో పర్ఫెక్ట్‌గా ఫౌండేషన్ ఇంపార్టెంట్ కదా! దాంట్లో పర్ఫెక్ట్‌గా ఉందంటే తర్వాత అన్నిట్లో బాగుంటుంది అనేసి. సో, మ్యామ్ మాత్రం చాలా ఓపికగా చెప్తుంది. ఇంకా మమ్మీ ఇప్పుడే వాక్ చేసి వచ్చింది. ఇంకా డ్యాడీ పాపం ఐస్ పెడతా ఉన్నారు. ఇంకా మాది కూడా డిన్నర్ అయిపోయింది.
11 కాదు, 1 అవర్.
Okay.
మీ సైకిల్ తొక్కరా?
Cycle.
నాకెందుకో ఈ హెడేక్ తగ్గడం లేదు. చాలు చాలు. సుదర్శన్ టీటీ ఆడడానికి వెళ్ళాడు. నేను వాకింగ్ చేసుకోవడానికి వచ్చాను. ఇంకా రెడీ హ్యాపీ వాళ్ళు ఏమంటే సైక్లింగ్ చేస్తున్నారు. సో, గుర్తుపెట్టుకోండి, వాకింగ్ చాలా ఇంపార్టెంట్. వాకింగ్, వర్కౌట్స్ మీకు టైం ఉన్నప్పుడు అంతా వర్కౌట్ చేసుకోండి. వాకింగ్ ఇంకా ఈజీ ఉంటుంది మీకు నాకు తెలిసి. సో, ఫాస్ట్ ఫాస్ట్‌గా వాక్ చేయండి. ఫస్ట్ స్లోగా స్టార్ట్ చేసి లాస్ట్ ఫాస్ట్‌గా స్టార్ట్ చేయండి. ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేసేస్తాం. మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching. Take care. Bye.